Kollywood star Vijay Jana Nayagan నుంచి ఫస్ట్ సాంగ్ కచేరీ విడుదలై ట్రెండ్ అవుతుంది. ఈ మూవీ బాలకృష్ణ భగవంత్ కేసరికి రీమేక్ అంటూ నెట్టింట ప్రచారం సాగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. కోలీవుడ్ స్టార్ దళపతి విజయ్ హీరోగా వస్తున్న latest political action thriller Jana Nayagan ఇటీవల విజయ్ టీవీకే పార్టీ స్థాపించి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. దీంతో ఇదే ఆయన చివరి సినిమా అని తెలుస్తుంది. హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్ హైప్ క్రియేట్ చేయగా తాజాగా సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. ప్రస్తుతం తమిళ వెర్షన్ సాంగ్ రిలీజ్ కాగా త్వరలోనే తెలుగులోనూ రిలీజ్ కానుంది. కచేరీ విజయ్ సినీ కెరియర్ గురించి ప్రస్తావించేలా ఉన్న సాంగ్ అదిరిపోయింది. హీరోయిన్స్ మమితా బైజు, పూజా హెగ్డే సైతం విజయ్తో స్టెప్పులేశారు. అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందించగా అనిరుద్, విజయ్, అరివు కలిసి పాట పాడారు. అరివు లిరిక్స్ అందించారు. ఈ పాటను చూసిన దళపతి ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతున్నారు. ఆయన కెరియర్లో ఎన్నో బెస్ట్ మూవీస్ రోల్స్ చేశారని, ఐకానిక్ పాత్రలు ప్రతిబింబించేలా ఈ పాట ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. అనిరుద్ మ్యూజిక్ వేరే లెవెల్ అంటూ ప్రశంసిస్తున్నారు. ఇది విజయ్ 69వ సినిమా కాగా పొలిటికల్ ఎంట్రీ తర్వాత లాస్ట్ మూవీ కావడంతో ఇదే లాస్ట్ డాన్స్, ఆయన్ను చాలా మిస్ అవుతాం అంటున్నారు. మరోవైపు ఈ మూవీ తెలుగులో god of masses Balakrishna, star director Anil Ravipudi combo biggest hit Bhagavanth కేసరికి remake అంటూ సోషల్ మీడియాలో ఒక కొత్త చర్చ తెరపైకి వచ్చింది. గత కొంతకాలంగా ప్రచారం సాగుతున్నా ఫస్ట్ సాంగ్ కచేరీలో కొన్ని పోలికలు ఉన్నాయంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. విజయ్, పూజా హెగ్డే డ్యాన్స్ చేస్తుంటే బాలయ్య కాజల్ను చూస్తున్నట్లు ఉందంటున్నారు. ఇక అప్పట్లో రిలీజ్ చేసిన టీజర్లో విజయ్ ను పోలీస్ ఆఫీసర్ గెటప్లో చూపించడం ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తుంది. అయితే భగవంత్ కేసరి సినిమాలో ఒక మెయిన్ పాయింట్ తీసుకొని మాత్రమే దర్శకుడు వినోద్ మార్పులు చేశారంటూ కోలీవుడ్ ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ప్రస్తుతం రాజకీయాలకు అనుగుణంగా పొలిటికల్ టచ్ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. మరి ఇది ఈ మూవీకి రీమేకా లేదా అనేది తెలియాలంటే రిలీజ్ వరకు ఆగాల్సిందే. ఈ మూవీలో విజయ్ సరసన పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తుండగా మమితా, ప్రియమణి, బాబీ డియోల్, గౌతమ్ వాసుదేవ్ మీనన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. కేవీఎన్ ప్రొడక్షన్ బ్యానర్ పై వెంకట్ కె నారాయణ నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. సౌత్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర కొంతమంది హీరోల స్టామినా వేరే లెవెల్లో ఉంటుంది. వాళ్లకు స్టార్ డైరెక్టర్లతో పని లేదు. వాళ్ళ పేరు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్తోనే వందల కోట్ల బిజినెస్ జరిగిపోతుంది. ఈ లిస్టులో దళపతి విజయ్ ఎప్పుడూ టాప్లో ఉంటాడు. ఆయన క్రేజ్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఆయన కొత్త cinema Jana Nayagan pre release business ఏ బెస్ట్ ఎగ్జాంపుల్.
విజయ్ రీసెంట్ గా గోట్ సినిమాతో ప్రూవ్ చేసింది ఇదే. పెద్ద స్టార్ డైరెక్టర్ లేకపోయినా ఆ సినిమాకు రికార్డ్ బిజినెస్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతుంది. జననాయగన్ సినిమాకు డైరెక్టర్ హెచ్ వినోద్. వలీమై, తునీవు లాంటి సినిమాలు తీసినా వినోద్ ఇంకా లోకేష్ కనకరాజ్, రాజమౌళి రేంజ్ స్టార్డమ్ ను అందుకోలేదు. అయినా సరే జననాయగన్ బిజినెస్ మాత్రం హై లెవెల్లో ఉంది. ఇది ప్యూర్ విజయ్ మానియా తప్ప మరొకటి కాదు. సినిమా రిలీజ్ కు ముందే మేకర్స్ స్టేబుల్ ప్రాఫిట్ తో సేఫ్ జోన్ లోకి వెళ్లిపోయారు. నాన్ థియరిటికల్ రైట్స్ డీల్స్ వింటే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. జననాయగన్ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రైమ్ వీడియో ఏకంగా 110 కోట్లకు దక్కించుకుంది. అలాగే ఫార్స్ ఫిలిమ్స్ సంస్థ ఓవర్సీస్ హక్కుల కోసం 75 కోట్లు చెల్లించి లాక్ చేసింది. అంటే ఈ రెండు డీల్స్ తోనే దాదాపు 185 కోట్లు జేబుల్లోకి వచ్చేసాయి. ఇక థియరటికల్ మార్కెట్ విషయానికి వస్తే విజయ్ తన సొంత గడ్డపై ఎలాంటి పట్టు ఉందో ఈ నంబర్స్ చూస్తే తెలుస్తుంది. తమిళనాడు థియరటికల్ రైట్స్ రోమియో పిక్చర్ ఏకంగా 100 కోట్ల భారీ మొత్తానికి కొనుగోలు చేసింది. విజయ్ను ఫ్యాన్స్ ముద్దుగా కేరళ కింగ్ అని పిలుస్తారు. దాన్ని ప్రూవ్ చేస్తూ కేరళ రైట్స్ ఇప్పుడు ఇదే సంస్థ 15 కోట్లకు సొంతం చేసుకుంది. ఈ లెక్కలన్నీ digital, overseas, Tamil Nadu, Kerala audio rights తో కలిపితే జననాయగన్ ప్రీ రిలీజ్ బిజినెస్ ఇప్పటికే 300 కోట్ల మార్కును ఈజీగా దాటేసింది. ఇంకా ఈ లెక్క పూర్తి కాలేదు. తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, నార్త్ ఇండియా థియేటికల్ రైట్స్, అలాగే శాటిలైట్ రైట్స్ ఇంకా అమ్మాల్సి ఉంది. ఇవన్నీ కలిపితే ఈ సినిమా టోటల్ బిజినెస్ 400 కోట్ల మార్కును టచ్ చేయడం గ్యారంటీ అని ట్రేడ్ పండితులు ఫిక్స్ అయిపోయారు. ఏది ఏమైనా డైరెక్టర్ జానర్ సంగతి పక్కన పెడితే విజయ్ అనే బ్రాండ్ ఉంటే చాలు అని ఈ నెంబర్స్ చెప్తున్నాయి. ఇక 2026 జనవరి 9న పొంగల్ బరిలో దిగుతున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి తుఫాన్ సృష్టిస్తుందో చూడాలి.